మా బాబుని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. నేను మా నాన్న. బయట పెట్టా, అదిగో తాళం దిండు మీద, దిండు మీద, ఇదిగో బయట దిండు మీద. వీళ్ళు లేవలేదుగా, మా తలస్నానం చేపిస్తున్నాను. కొంచెం కొబ్బరి నేను ఇటు మర్చిపోయా. కట్ని తీసుకోండి.
ఉన్నాయి పొలాలు ఉన్నాయి. ఆ,
చూజా చూజా చూజా, చూడు చూడు.
ఆ, సరేలే. కాడి తెచ్చి మన ఇంటి కాడే ఉంది. రా, సాయంత్రం రా.
ఏయ్ ఏయ్ నాన్న, ఆ చెప్పు వదులు, ఇదెందుకు నీకు?
వేసుకో, చెప్పులు వేసుకో.
రేపు ఇంకేసేటప్పుడు ఎంత అల్లాడిస్తాడు. సరిపోయిందా? దా ఏ చెప్పు చెప్పు.
తీసుకుంటానండి.
నాకు వద్దులు, అయ్యే రెండు వందల ఎనభై చెప్తున్నాడు. ఇది చూడు, ఇది చూడు, చూజా, ఇది చూడు, ఇటు రే కూర్చోబాకరా, లే పైకిలే. అది తీసుకోండి రా, అది తీసుకోండి రా పో. పాగుతున్నాడు. చూడండి, మేమైతే పదింటికి వెళ్తే ఒకటిన్నరకు అయితే వచ్చామండి. మా బాబు చెప్పులు ఫస్ట్ టైం కొన్నాడు.
ఇంకా కొన్ని ట్రాకులు, స్వీట్స్, పలావ్, బాబు మందులు ఇవైతే తీసుకొచ్చామండి. నిద్రపోయాడు. ఇది ఒక్కోటి ఇది ఒక్కోటి వంద రూపాయలు అంట. దగ్గర ఒక ముక్క వేసింది,
ముక్క పైకి
దీంట్లో ఈ ముక్క వేసాను,
కొంచెం పెట్టు, దాంట్లో ఎందుకు పెట్టు?
దీంట్లో లెగ్ పీస్ వేసినట్టున్నాను. పన్నెండు పెట్టాను, దీంట్లో కూడా ఇలా లెగ్ పీస్ ఇలా.
కవర్లే.
గోంగూర చారువ, ఈ రెండు పెరుగు చట్నీ. ఏం వేసుకుందాం
చాలా
తీసుకో.
నేను తినలేను ఇంకా. పెట్టుకో.
ఏం పెట్టుకోమంటా ఉందిగా
నువ్వు కొంచెం పెట్టుకో, నేను తిన్ను. పెట్టు.
షారానా పొట్టి ఆడ పెట్టాను. ఇదే నీళ్ళు నీళ్ళుగా ఉంది,
ఇంకా బరోబరి.
ఏడేసాను. ముక్క ఎట్టుంది షార్వా? బాగాలేదా? బాగానే ఉందా?
బాగుంది.
ఉల్లిపాయలేరా? ఇదిగో దీంట్లో కూడా రెండు వేసాడు. బాగుంది. ఉల్లగడ్డ. ఏం వేసాను?
అన్నం తీసుకో, ఎక్కువ వేసావు.
ఎక్కువ అయితే ఎక్కువ తింటాయి అమ్మోళ్ళు తింటారు.
ఇంకా చేసుకో, నువ్వు వేసుకో.
నేనా? చాలు. ఇది అమ్మోళ్ళు వచ్చి తింటారా? కిస్ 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 అండి. ఏంటిది పడలేదంట, అందరికి పడినాయి. సీన్ మామకి కూడా పడితే తీసాక ఏమో అడుగు బాబాయ్ని.
మరి ఎందుకని?
వేసారో వేసారో లేడు లేడు లేడు. పడతావు పడతావు, పైకిలే పైకిలేమా. వాడే వస్తాడు. వాడు కొత్తగా ఉన్నాయి అట్ట కిస్ కిస్. పడతావు.
మళ్ళీ లేపు.
అమ్మో గీసుకున్నది అనుకో అంతే పట్టుకక్క.
పా వెళ్దాం పా.
అది అమ్మదిగో అమ్మో ఇది వా అక్క మా ఇంటి దాకా అక్క ఏం వాడు ఇటు బాబా చెప్పులు వేసుకుంటే ఎవరు ఎత్తుకోరు నిన్ను.
అటు పా అటు పా. వద్దు వద్దు పా. నేను తాళు. అయ్యో హాయ్ హాయ్. నువ్వు ముందు బాబేస్తున్నా వస్తాడు.
అమ్మ అమ్మ తెచ్చుకో అమ్మ.
పా పా. అయ్యో అయ్యో నీ అజచా ఎవరి అయ్యి అది కూడా తీయాలంట. తీసుకుంటున్నాడు నాన్న.
అరే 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 అరే.
పెట్టమ్మా తింటా.
మన గులాబీ చెట్టు తీసుకొద్దాం అనుకున్నామా, దీని మీద వేద్దాంలే చిన్న బకెట్లు అని. నానే
వద్దన్నాడా?
దా దాటొచ్చాం వద్దులే అని అన్నాడు. భలే ఉన్నాయి అసలు గులాబీ చెట్లు. ఏ నానా
వాడిపోదే పెట్ట.
ఏందో బకెట్లో పెట్టి పెడతామైతే
అసలు సంజక్క రవాణా ఇంటి కాదు చూడు.
పైన పెట్టుకోవట్లేదు అయింది.
నేను వేసుకుంటా.
నానేసుకుంటున్నాడు. నువ్వు వేసుకో. కొట్టు. చెప్పులు వేసాక దిగడా అయింది. ఇక తాత దగ్గరికి వెళ్ళి రాపో, బజార్కి వెళ్తున్నాడు తాత.
చిన్నగా చిన్నగా.
అదొద్దు పామా.
మూడు.
పాపా పాపా పట్టుకుంది.
పడుకున్నాడు. జిగ్గి చిగ్గి జిగ్గి చిగ్గి. వద్దులే అమ్మ, కొంచెం గోడు. అబ్బో.